నమ నమస్కారము. ఈరోజు మనం శ్రీ భగవద్గీత శ్లోకాస్ మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం నుంచి ఏడవ పద్యం విందాము. అస్మాకం తు విశిష్టా ఏ తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఇప్పుడు పదచ్ఛేదము. అస్మాకం తు విశిష్టః ఏ తాన్ నిబోధ ద్విజోత్తమ నాయకాః మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. టీకా. ద్విజోత్తమ ఓ బ్రాహ్మణోత్తమ, అస్మాకం మన పక్షంలో, తు కూడా, ఏ ఎవరు, విశిష్టః ముఖ్యులున్నారో, తాన్ వారిని, నిబోధ తెలియుము, తే మీకు, సంజ్ఞార్థం తెలియగలందులకు, మమ నా యొక్క, సైన్యస్య సైన్యమందలి, నాయకాః సేనాపతులో, తాన్ వారలను, బ్రవీమి వివరముగా చెప్పెదను. ఇప్పుడు తాత్పర్యం తెలుసుకుందాము. ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షాన ఉన్న ప్రముఖులను తెలుసుకొనుడు. మీకు తెలియుటకై నా సేనలోని సేనాపతులను పేర్కొనుచున్నాను. ఇదండి అర్జున విషాద యోగం నుంచి ఏడవ పద్యం విన్నాం కదా. వచ్చే వీడియోలో మరి ఒక పద్యంతో మీ దగ్గరికి వస్తాను. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.